నమస్కారం, AV10 news channel కి స్వాగతం.
గాదరి కిషోర్ అసలు ఆ సమావేశం ఎందుకు పెట్టుకుండ్రు, దేనికోసం పెట్టుకున్నారు, ఆయన అర్థం కాక పెట్టుకుండ్రు. ఏమన్నా ఎందుకంటే ఓడిపోయిన భ్రమలో ఆయన మా ఎమ్మెల్యే సామాన్య మీద మాట్లాడడం అది కరెక్ట్ కాదు. నీకు అర్హత కూడా లేదు. ఎందుకంటే నిజమైన ఉద్యమకారుడు అంటే మందుల సామిలన్న. నువ్వు ఉద్యమకారుడు అయితే నువ్వు గెలిచింది ఎన్ని ఓట్లతో? రెండు సార్లు నీకు అవకాశం ఇస్తే ఏ ఓట్లతో గెలిచినావు? ఇవాళ మా సామిలన్న వచ్చేసి 51,000తో గెలిచిండు. ఎందుకంటే నిజమైన ఉద్యమకారుడు అంటే మా సామిలన్న అని చెప్పేసి గుర్తు చేస్తున్నాం. ఖబర్దార్ గాదరి కిషోర్, ఏం తెలియదు చెప్పి అన్నావు కదా నువ్వు మా ఎమ్మెల్యేకు ఏం తెలియదు, నిజం తెలియదు. ఏమని అవినీతి చేయడం తెలియదు, ఇసుక దందా తెలియదు, దళిత బంధు మాయం చేయడం తెలియదు. కానీ నీకు తెలిసింది ఒకటే, భూదందా, భూ కబ్జా, అవినీతి చేయడం, అక్రమాలు చేయడం, చంపడం, చంపేయడం మాత్రమే తెలుసు. కానీ మా సామాన్యులకు గౌరవ, నీకంటే తక్కువ చదువుకున్నా కూడా ఆయనకున్న సంస్కారం నీకు లేదని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నా. గాదరి కిషోర్, ఏమైనా ఉంటే నువ్వు మీ కార్యకర్తలతో పోయి కూడా చెప్పు. ఖబర్దార్, ఎవరైనా ఎక్కువ చేస్తే మాకు రేవంత్ అన్న ఒకటే చెప్పిండు, దెబ్బకు దెబ్బ, లెక్కకు లెక్క, ఒకటికి 100 బరాబరం చేయగలుగుతాం. ఆ సత్తా మాకున్నది, కానీ మీలాగా చేయలేం. దానికి ఒక లెక్క ఉంటుంది, అది చూపిస్తాం. ఖబర్దార్ గాదరి కిషోర్, ఏమైనా ఉంటే నీ నల్గొండ చూసుకో. నీ నియోజక ప్రాంతంలో ఏమైనా ఇంకా అక్రమాలు ఏమైనా చేద్దామని చెప్పి అంటే ఊరికే ఇక్కడ ప్రసక్తి లేదు నీకు. ఇంకోసారి కనుక మా మందుల సామి మీద ఏమైనా అక్రమంగా ఏదో నోరుందని చెప్పి మాట్లాడితే నీ నోరును ఎట్లా అదుపులో పెట్టాలో అది మాకు తెలుసు. అది అదే ప్రయత్నంలో ఉంటాం. ఇంతటితో.